అందరికీ నమస్కారం. నా పేరు Sri Keerthan and welcome back to my channel Creative Keerthan. So ఇవాళ నేను మీ ముందరికి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే వచ్చేసాను. ఆ టాపిక్ ఏంటంటే ఇవాళ మనం పరశురామ గురించి తెలుసుకుందాం. ఆయన ఎలా పుట్టారు, ఆయన పుట్టడానికి ఒక కారణం ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. మొట్టమొదట కార్తవీర్యార్జునుడు అని క్షత్రియుల్లో ఒకడు, ఇంకా జమదగ్ని మహర్షి అని బ్రాహ్మణుల్లో ఇద్దరు పుట్టారు. క్షత్రియుల్లో కార్తవీర్యార్జునుడు పుట్టారు, ఇంకా బ్రాహ్మణులు జమదగ్ని మహర్షి పుట్టారు. అప్పట్లోనే కార్త ఈ క్షత్రియులు ఇంకా బ్రాహ్మణులకి మధ్య వై వైరథం ఉండేది. సో ఇక్కడ కార్తవీర్యార్జునుడు, అక్కడ జమదగ్ని పుట్టారు. ఇద్దరు చాలా పరాక్రమవంతులు. కార్తవీర్యార్జునుడు అంటే పది చేతులు, ఆయనకి వెయ్యి చేతులు. ఆయనకి దత్తాత్రేయ స్వామి దగ్గర నుంచి అనుగ్రహం ఉంది. సో that ఆయనని ఎవరు ఓడించలేరు అని ఒక అనుగ్రహం ఉంది దత్తాత్రేయ స్వామి దగ్గర. అందుకే ఆయనకి వెయ్యి చేతులు ఇచ్చారు. చాలా శక్తిమంతుడు ఆయన కూడా. ఇటుపక్క జమదగ్ని మహర్షి చాలా జ్ఞానవంతి, చాలా మంచి పెద్ద, చాలా మంచి బ్రాహ్మణుడు, వేద పండితుడు, అన్ని వేదాలని కలుసుకొని ఉంటాడు. సో ఏమైందంటే ఒకరోజు రావణుడు ఒక నదిలో స్నానం చేస్తూ ఉంటాడు. సో అప్పుడేమో ఇది కార్తవీర్యార్జునుడు పరాక్రమవంతం గురించి చెప్పిన ఒక ఎగ్జాంపుల్ ఇది. సో రావణుడు వచ్చేసి నదిలో స్నానం చేస్తుంటాడు అనమాట. పక్కనే అటు సైడ్ కార్తవీర్యార్జునుడు తన భార్యలతో స్నానం చేస్తుంటాడు. సో ఆయన ఆయనకు వెయ్యి చేతులు కదా, వెయ్యి చేతులతో స్నానం చేసేటప్పుడు నీళ్ళు ఆగిపోయాయి. ఆ వెయ్యి చేతుల ప్రవాహం వల్ల నీళ్ళు ఆగిపోయాయి. సో కింద రావణాసురుడికి ఏమో నీళ్ళు రావట్లేదు, స్నానం ఎలా చేయాలని చెప్పి బడులు పంపించారు అటు సైడ్. బడులు పంపించి ఎందుకు నీళ్ళు ఆగాయని చెప్తే బడులు వచ్చి చెప్తే కార్తవీర్యార్జునుడు వెయ్యి చేతులతో ఆపాడని చెప్పి, నేను స్నానం చేసేటప్పుడే ఆపుతాడు అని చెప్పి రావణాసురుడు కార్తవీర్యార్జునుడు పెద్ద యుద్ధం జరిగింది. రావణాసురుడు అంతది వాడినే కార్తవీర్యార్జునుడు చంపే వరకు కొట్టాడు. అప్పుడు ఒక విశ్వామిత్ర మహర్షి వచ్చి ఆయన ఆయన కారణ కారణ జన్ముడు, ఆయన వేరే వాళ్ళ చేతిలో చనిపోవాలని చెప్పి రావణాసురుడిని వదిలిపించేశాడు. ఇది కార్తవీర్యార్జున యొక్క పరాక్రమవంతం యొక్క ఎగ్జాంపుల్. సో ఈ కార్తవీర్యార్జునికి వచ్చిన పవర్స్తో, అంటే ఆ శక్తులతో స్వర్గలోకం తెలుసు, ప్రతి రాక్షసుడికి జరిగేది స్వర్గలోకం, అన్ని లోకాలను ఆధిక్యం చేసుకొని పరాక్రమవంతం అయిపోయి ఇప్పుడు ఈ కార్తవీర్యార్జునుడికి ఈ చాలా మంది బడులు ఉంటారు, వాళ్ళందరూ క్షత్రియులు. సో వాళ్ళకు కూడా ఆగ్రహం, ఇంకా ఆవేశం, అహంకారం అవన్నీ పెరుగుతాయి. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళని అందరూ మానభంగాలు చేయడం, ఈ పాడుపాడు పనులన్నీ చేస్తారు. సో దీన్ని అరికట్టడానికి భూదేవి ఏడుచుకుంటూ వైకుంఠానికి వెళ్ళింది, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళింది. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే విష్ణుమూర్తి ఏమన్నాడంటే, నేను నేను అవతారం ఎత్తాల్సిన సమయం వచ్చింది, నేను ఇంకో ఇంకా తొందరలో ఒక అవతారం భూమి మీద ఎత్తి వస్తాను అని చెప్పి వచ్చాడు. సో కొన్ని రోజుల తర్వాత జమదగ్ని ఇంకా రేణుకాదేవికి నలుగురు పుత్రులు ఉండేవాళ్ళు. తర్వాత జమదగ్ని ఇంకా రేణుకాదేవికి ఐదో పుత్రుడి కింద రాముడు జన్మించాడు. ఇంకా పరశురాముడు కాదు, ఇంకా రాముడే. ఆయన పుట్టినప్పుడు ఆయన పేరు రాముడు, పరశురాముడు కాదు. అప్పుడు జమదగ్ని రేణుకాదేవి సమేతంగా పుట్టిన పుత్రుడే రాముడు. రాముడు పుట్టాడు. జమదగ్ని రేణుకాదేవి ఇద్దరు చాలా మంచి దాంపత్యం. రేణుకాదేవి తెలుసు కదా మీ అందరికి, చాలా రేణుకా ఎల్లమ్మ దేవి అంటారు ఆమె.
సో చిన్నప్పటి నుంచి పరశురాముడికి ఏంటంటే వేదాలంటే ఇంట్రెస్ట్ లేవు, మొత్తం ధనుర్విద్య అంటే ఇంట్రెస్ట్, అవన్నీ అంటే చాలా ఇష్టం. వేదాల మీద వాక్ ఎక్కువ లేదు, ఎందుకంటే అది పురాణ ఆయన పూర్వజన్మలో అలా జరిగింది, అది వేరే కథ, అది మళ్ళీ ఇప్పుడు డీప్లోకి వెళ్ళిపోతే చెప్పలేము. సో ఆయనకు ధనుర్విద్య అంటే ఇంట్రెస్ట్ ఈ వేదాల కంటే. సో ఆయన పెద్ద ఏం చేశాడు, నాకు ఎలాగైనా మంచి ఆయుధం కావాలి అని చెప్పి భృగు మహర్షి దగ్గరికి వెళ్ళాడు. ఆ తేజస్సు తట్టుకోలేక ఈ భృగు మహర్షి యొక్క శిష్యులందరూ వచ్చి ఎవరో పెద్ద వారు వస్తున్నారు, ఆ తేజస్సు తట్టుకోలేక పరశురాముడిది ఎవరో చాలా పెద్ద ఆయన వస్తున్నారు అంటే విశ్వ అప్పుడు భృగు మహర్షి దాన్ని గమనించి ఆ పరశురాముడు నువ్వే కదా, నీ కోరిక నాకు తెలుసు, పరమే హిమాలయాల దగ్గరికి వెళ్ళి పరమేశ్వరుడి కోసం తపస్సు చేయి, నీ కోరిక దక్కుతుంది అని చెప్పి చెప్పాడు. సో సో ఆయన పరశురాముడు హిమాలయాల దగ్గరికి వెళ్ళి తపస్సు చేశాడు. పరశురాముడు తన లైఫ్ టైం మొత్తంలో మాక్సిమం తపస్సు చేశాడు. ఆయన అంత గొప్పవారు. అక్కడ తపస్సు చేశాడు. శివుడు అప్పుడు శివుడు అవతారం ఎత్తి ఆయన ఆయనకి పరశు అనే ఒక అస్త్రాన్ని ఇచ్చాడు. గొడ్డేలు అంటారు పరశుని. సో ఆయనకు పరశుని ఇస్తే అప్పటి నుంచి ఆయన పేరు రామ్ పరశురాముడు అయింది. ముందు ఆయన పేరు రాముడు, ఇప్పుడు ఈ గొడ్డలు వచ్చాక ఆయన పేరు పరశురాముడు అయింది. సో ఇలాంటి సంఘటన ఇంకోటి కూడా జరిగింది. ఇప్పుడు క్షత్రియులకి బ్రాహ్మణులకి వీళ్ళిద్దరికి వైవారం జరగాలని ఒక సంఘటన జరగాలి. సో అలా జరిగిన సంఘటనే ఒకరోజు కార్తవీర్యార్జునుడు జమదగ్ని మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. అడవిలో అలా వేట చేసుకుంటుంటే దాహం వేసింది. చాలా మంది ఉన్నారు చుట్టూ ఆయనకి సోల్జర్స్. సో వాళ్ళకి దాహం వేసింది. దగ్గరలో ఏమైనా ఉందా ఆశ్రమ ఆశ్రమం ఏమైనా ఉందా అని చెప్పి వెళ్తే అక్కడ పక్కన జమదగ్ని మహర్షి ఆశ్రమం ఉంది. అక్కడికి వెళ్ళి ఆయన కొన్ని నీళ్ళు అడిగాడు. స్వామి కొన్ని మంచినీళ్ళు మాకు ఇస్తారా, దాహంగా ఉందని చెప్తే, మీకు మంచినీళ్ళు ఏం కర్మ నాయనా, మీకు భోజనం కూడా పెడతాను కూర్చోండి అని చెప్పాడు. కార్తవీర్యార్జునుడు ఎలా క్షత్రియ బుద్ధి అదంతా. ఆయన ఏం చెప్పాడు, చిన్న పాగేసుకొని కూర్చున్నారు, మీకు భోజనం పెట్టేంత పెద్ద ఇది ఉందా అని చెప్పి అడిగాడు. సో కూర్చొని అయినా నేను నేను పెడతాను, నువ్వు మీరందరు కలిసి కూర్చోండి అని చెప్పి కూర్చున్నాడు. అప్పటికప్పుడు ఆయన పెద్ద భవనాన్ని ఏర్పాటు చేసి టేస్టీ ఇంకా చాలా డెలిషియస్ భోజనాన్ని ఎప్పుడు తన జీవితంలో ఎప్పుడు తిన్న భోజనాన్ని క్షత్రియులందరికీ పెట్టాడు. సో క్షత్రియులు ఏం చేశారంటే కార్తవీర్యార్జున ఒక ముద్ద పెట్టగానే చలించిపోయింది, మతి బుర్రపాడైపోయింది. సో ఆయనకి ఏమైందంటే ఇప్పుడు తర్వాత ఈ కార్తవీర్య జమదగ్ని మహర్షి దగ్గరికి వెళ్ళి మీకు ఎలా వచ్చే ఫెసిలిటీస్, ఇంత అన్నం మీ దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆయన అమాయకంగా చెప్పేశారు. జమదగ్ని మహర్షి ఆయన హీల్ బి ఫ్రీ అన్నట్టు. సో జమదగ్ని మహర్షి చెప్పాడు ఇట్లా, నేను నా దగ్గర కామధేను అని ఒక ఆవు ఉంది, సుర సుశీల అని ఒక ఆవు ఉంది, నందినీ ధేనువు యొక్క లైనేజ్ అంటే నందినీ ధేను యొక్క వంశానికి చెందింది, అలాంటి ఆవు నా దగ్గరకు ఉంది, అది నాకు ఏ కా ఏది కావాలన్నా అది ఇస్తుంది అని అన్నాడు. క్షత్రియ బుద్ధి. కార్తకార కార్తవీర్యార్జునుడు ఏమన్నాడు, ఈ ఈ ఆవు మీ దగ్గర ఉండద్దు, మీ మీ ఋషుల దగ్గర ఉంది, ఏం చేస్తుంది, మా రాజ్యానికి ఇచ్చేసేయండి అని అన్నాడు. జమదగ్ని మహర్షి ఇవ్వను అడ్డుపడ్డాడు. సో అప్పుడు జన జమ అప్పుడు కార్తవీర్యార్జునుడు కోపం తన అస్త్రం తీసి జమదగ్ని మహర్షి తల నరికేశాడు.
ఇలా జరిగితే తర్వాత అక్కడ జమదగ్ని మహర్షి అక్కడ స్పృహ కోల్పోయి చనిపోయాడు అన్నట్టు. అప్పుడు రేణుకాదేవి ఏడుస్తూ రామ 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 అని పరశురాముడు చాలాసార్లు పిలిచింది. పిలిస్తే పరశురాముడు అట్లా ఇరవై ఒక్కసార్లు పిలిచింది రేణుకాదేవి పరశురాముడిని. పిలిచి పరశురాముడు వస్తే ఇట్లా మీ నాన్నగారిని చంపేశారు వీళ్ళు అని చెప్తే పరశురాముడు ఉక్రోషంతో క్షత్రులందరినీ మాహిష్మతి సామ్రాజ్యం అంటే ఈ కార్తవీర్యార్జున సామ్రాజ్యంకి వెళ్ళి అందరినీ ఊచకోత ఊచకోత కోసేశాను అంతే, ఇంకేం లేదు. గొడ్డలు తీసుకొని తల నరుకుతూనే పోయాడు. ఇది మన వేద వేదాల్లో పురాణాలు జరిగిన ఘోరమైన యుద్ధం. ఒక దగ్గర ఒకడు, ఇంకో పక్క లక్ష మంది కోట్ల మంది మాహిష్మతి సామ్రాజ్యం సో సోల్జర్స్ అందరూ, ఒక పక్క ఒకడే, మిగతా అందరు చుట్టూ ఉన్నారు. అది విష్ణుమూర్తి సాహసం అంటే అది. గొడ్డలు పుచ్చుకున్నాడు, ఏం లేదు, చుట్టూ కోట్ల మంది ఉన్నారు, ఏం చేయలేకపోయాడు. ఒక్క గీత కూడా పడలేరు పరశురాముడికి. గొడ్డలు తీసుకొని అందరినీ ఊచకోత కోసేసాడు. తర్వాత ఈ కార్తవీర్యార్జునుడు కూడా మా మామూలుడు ఏం కాదు, ఆయన కూడా వెయ్యి చేతులు పరశురాముడిని స్పృహ కోల్పోయేలా అప్పుడు ఒకసారి కొట్టాడు. సో ఈయనకి ఏం చేసిందంటే అప్పుడు పరశురాముడు ఈ కార్తవీర్యార్జునుడు శివకవచం చదువుకొని ఆయన గొడ్డలు తీసుకొని తన వెయ్యి చేతులకి అతన్ని చంపేశాడు. సో ఇది పరశురాముడి కథ. అప్పట్లో జమదగ్ని ఇంకొక కథ కూడా ఉంది ప్రచారంలో. ఏంటంటే ఒకసారి మన రేణుకాదేవి చిత్రరథు స్నానం చేస్తూ ఉంటే చిత్రరథుడు అని ఒక దేవ దేవక దేవకన్య ఇంకా వాళ్ళ చుట్టూ వాళ్ళతో స్నానం చేస్తున్నారు భార్యలతో. దీన్ని చూసి మోహించింది అనసూయాదేవి, రేణుకాదేవి. దీన్ని చూసి మోహిస్తే ఈ విషయం జమదగ్ని మహర్షికి తెలిసి ఆయన ఏం చెప్పాడంటే, మీరు నలుగురు అంటే పరశురాముడు ఐదో వాడు కదా, ఈ నలుగురు కొడుకులకి ఏం చెప్పాడంటే మేము వెళ్ళి మీ అమ్మ తల నరికేసేయండి అని చెప్పాడు. మా సొంత తల్లి మేము నరకలేము అని చెప్పి అందరు చీరలు ఇస్తారు ఈ నలుగురు కొడుకు నలుగురు కొడుకులు. కానీ పరశురాముడు మాత్రం గొడ్డలు పుచ్చుకొని చెప్పి జమ రేణుకాదేవి శిరస్సుని ఖండించాడు. అప్పుడు జమదగ్ని మహర్షి వచ్చి నువ్వు నా ఆజ్ఞలు పాటించావు నాన్న, నీకేం కోరిక కావాలని చెప్పింది. అప్పుడు పరశురాముడు ఏమన్నాడంటే మా అమ్మని మళ్ళీ బతికించండి అని చెప్పి కోరిక కోరాడు. జమదగ్ని మహర్షి నాకు తదాస్తు అన్నాడు. సో పరశురాముడి యొక్క మెంటాలిటీ ఏంటంటే ఎవరు చెప్తే ఆ మాట వినాలి, ఎవరు నా ఫ్యామిలీ జోలికి రావద్దు అని ఆయన ఒక మెంటా మెంటాలిటీ. ఇప్పుడు ఈ ఇంతమంది క్షత్రియుల్ని చంపాడు. తర్వాత వీళ్ళు ఊరుకుంటారా? మళ్ళీ కార్తవీర్యార్జునుడు కొడుకులు ఉన్నారు, వాళ్ళు మళ్ళీ పరశురాముడి దగ్గరికి వచ్చారు. వచ్చి మళ్ళీ జమదగ్ని మహర్షిని చంపేశారు. మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది. సో ఇలా రిపీట్ అవుతుంటే ఒకసారి పరశురాముడు ఏమనుకున్నాడు, ఇంతమంది క్షత్రియుల్ని చంపేశాను, మరి ప్రాయశ్చిత్తం కావాలి కదా అని చెప్పి హిమాలయాల దగ్గరికి వెళ్ళి తపస్సు చేయడం మొదలుపెట్టాడు.
అలా తపస్సు చేస్తూ ఉండగా విశ్వామిత్రుడి యొక్క మనవడు ఆయన వచ్చి, పరశురామ నువ్వు ఇరవై ఒక్కసారి నరుకుతానన్నా ఏమైంది నీ పరాక్రమం అంతా, ఇంకా చాలా మంది శత్రువులు తిరుగుతున్నారంటే దీని కోపం అంటే ఎగతాళి చేశాడు పరశురాముడు. దీని కోపం వచ్చిన పరశురాముడు గొడ్డలు తీసుకొని భూమి చుట్టూ ఇరవై ఒక్కసార్లు తిరిగి శత్రువులందరినీ సంహరించారు. కొంతమంది మాత్రమే మిగిలి ఉన్నారు. అలా ఇది పరశురాముడి కథ. ఇప్పుడు ఈ పరశురాముడు ఇంతమంది శత్రువుల్ని చంపాడంటే ఒక నేచర్లో ఒక ఇంబ్యాలెన్స్ క్రియేట్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే నేచర్లో ఇంబ్యాలెన్స్ క్రియేట్ అయితే అమ్మవారు తప్పకుండా రక్షిస్తుంది. అందుకే ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూత హితప్రదాం అంటారు లలిత సహస్రనామాలు కూడా. అప్పుడు ఏమవుద్దంటే ఈ వీళ్ళందరినీ చంపేశారు కదా పరశురాముడు. తర్వాత క్షత్రియులు సంహారం చేసేటప్పుడు పరశురాముడు ప్రాయశ్చిత్తం కోసం అమ్మవారిని కోరుకుంటే అమ్మవారు నువ్వు ఇలా నువ్వు ఏం చేయకు, ఇలాగే ఉండు, నీకోసం ఇంకో క్షత్రియుడిని పంపిస్తున్నాను భూమికి. ఎవరు? శ్రీరామచంద్రుడు, నారాయణ స్వరూపంలో వచ్చింది. పరశురాముడు గురించి త్రేతాయుగంలో చివరికి ద్వాపర యుగంలో ఉంది. భీష్ముడు పరశురాముడి వార్ అవి జరిగాయి. పరశురాముడు ఇంకా చాలా గొప్పవాడు. ఇప్పుడు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మిగతా అందరికీ షేర్ చేయండి, నాలెడ్జ్ అందరికీ షేర్ చేయాలని కోరుతున్నాను. మీ శ్రీకీర్తన్, ధన్యవాదాలు.